మనకి రైల్వే స్టేషన్ దగ్గరలోనే ఆర్ఆర్ ఆక్వా స్పోర్ట్స్ అని స్విమ్మింగ్ పూల్ ఒకటి ఉంది. నెంబర్స్ కూడా ఇచ్చారు, 9483542978. సో సర్టిఫికేషన్ కోర్సెస్ కూడా ఉన్నాయి. Swimming certification course, swimming pool life guard course. ఇట్లా మా పిల్లలకి నేర్పిద్దామని చెప్పి వస్తున్నాము. ఇక్కడ ఎంక్వైరీ చేద్దాం, చూద్దాం ఎంత ఉంటుందో. ఓపెన్ ఫర్ ఆల్ అంట. ఫర్దర్ డీటెయిల్స్ ఆ నెంబర్ కాల్ చేసి కనుక్కోవచ్చు. ఆక్వా స్పోర్ట్స్ అనే స్విమ్మింగ్ పూల్ ఏదైతే మామూలుగా లేదు, చాలా పెద్దది స్విమ్మింగ్. ఎంత చూసారు, రైల్వే స్టేషన్ దగ్గర. ఒకసారి డీటెయిల్స్ కొందాము. To swim different RR Sports Aqua, RR Aqua Sports numbers ఇచ్చారు. స్విమ్మింగ్ నేర్పిస్తారు ఇక్కడ. డిఫరెంట్ మెథడ్స్ కూడా అక్కడ మెన్షన్ చేశారు. The crawl stroke, the breast stroke, the butterfly stroke, the back crawl stroke, the side stroke. So అట్లా so touching, rolling, pushing, so methods of swimming కూడా ఉంది. అదేవిధంగా స్విమ్మింగ్ వల్ల బెనిఫిట్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేశారు. Lose weight, lower stress, improved asthma, improved flexibility, strength and to heart, improved cholesterol, improved bone strength, lower risk of diabetes, increase muscle and tone strength అనమాట. సో ఇవన్నీ కూడా డీటెయిల్స్ ఇచ్చారు. మీరు పాస్ చేసుకొని కూడా చూసుకోవచ్చు మీరు. అంటే ఎవరైనా వాటర్లో పడిపోతే వాళ్ళని ఎలా సేవ్ చేయాలో. సో ఇది బాగా యూస్ఫుల్ అవుతుంది అందరికీ కూడా. సో స్విమ్మింగ్ నేర్చుకునే వాళ్ళు ఇక్కడ నేర్చుకోవచ్చు. రైల్వే స్టేషన్కి దగ్గరలోనే ఉంటుంది వైజాగ్లో. బాగా మీకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. స్పోర్ట్స్ డ్రెస్సులు అన్నీ కూడా, అంటే స్విమ్మింగ్ కావాల్సిన అన్ని ఎక్విప్మెంట్స్ కూడా మనం ఇక్కడ పర్చేస్ చేసుకోవచ్చు ఇక్కడ వీళ్ళ దగ్గర. ఇవి sessions, full timing sessions 45 minutes అనమాట. 15 days, 15 minutes dress changing, session hour 45 minutes అంట. తీయకూడదా స్విమ్మింగ్ పూల్?